దేవునికి మహిమ. ప్రేమ అన్నది చాలా ఇంపార్టెంట్. ఇంతవరకు మీతో మాట్లాడాను, నా కుటుంబ సభ్యుల కోసం కూడా మాట్లాడాను. మా వాళ్ళు అందరూ మంచివాళ్లే, కానీ లోకంలో ఉన్నారు కదా, నిజమైన దేవుణ్ణి తెలుసుకోలేక దూరంగా ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఏది ఏదైనా దేవునికి మహిమ. నేను అందరి కోసం ప్రార్థిస్తున్నాను, అందరూ రక్షించబడాలి, అందరూ దేవుడి ప్రేమను తెలుసుకోవాలి. దేవుని ప్రేమను తెలుసుకుంటేనే ఈ యొక్క శైలేష్ పాల్ ప్రేమ కూడా తెలుసుకుంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో వారిని చూసి బాధ అనిపించి పక్కకి వెళ్ళి కూర్చుండిపోతున్నాను. అది వాళ్ళు అనుకుంటున్నారు నా చిరాకు, నా కోపం అనుకుంటున్నారు. కాదు కాదు, వారు నాతో మాట్లాడలేకపోతున్నారే, మంచి వ్యక్తులు కదా అని వారికి నా ముఖం ఎందుకు చూపించాలని దూరంగా వెళ్ళిపోతున్నాను. మీరు అర్థం చేసుకుంటే చాలు. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. అందరూ బాగుండాలి, అందరినీ యేసయ్య తెలుసుకోవాలి, అందరినీ యేసయ్యని తెలుసుకోవాలి అందరూ కూడా. దేవునికి మహిమ. అయితే మొదటి కొరింథీకి వెళ్తే మళ్ళీ మొదటి కొరింథీలో ఇది మూడో వీడియో వినండి అందరూ. ప్రపంచం అంతా కూడా ప్రేమతో నింపబడితేనే ఆ ప్రేమ పరలోకం తీసుకెళ్తుంది. నీలో ప్రేమ లేకపోతే దేవుణ్ణి చూడలేవు, పరలోక రాజ్యం అనే వైకుంఠానికి పోలేవు, తప్పనిసరిగా నిత్యాగ్ని. మనం ఎవరైనా చనిపోతే నలుగురు వెళ్ళేటప్పుడు అక్కడ ఏం మాట్లాడుకుంటామంటే, ఈడు మంచోడు కాదురా, తల్లిని చూడలేదు, అమ్మను చూడలేదు, అన్నదమ్ములను చూడలేదు, భార్యను చూడలేదు, సచ్చాడు ఈడు, నరకానికి వెళ్ళిపోతాడు అంటారు మనుషులే. కొంతమంది ఈమె చాలా మంచిది, బాగా అందరితో బాగుంది, అందరినీ ప్రేమించేది, తల్లిని తండ్రిని ప్రేమించేది, కరెక్ట్గా వైకుంఠానికి వెళ్ళిపోద్ది, పరలోకంకి వెళ్ళిపోద్ది అంటారు కొంతమంది. ఇది వాస్తవం. మంచివాడు ఎప్పుడు దేవుడితో ఉంటాడు, చెడ్డవాడు ఎప్పుడు ఖచ్చితంగా ఒక దినం చూస్తాం అది. ఇక్కడ మొదటి కొరింథీల్లో కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి, మొదటి కొరింథీలు 13వ అధ్యాయము 4వ వచనములో ప్రేమ అన్నిటినీ ఓరుస్తుందనే మాట మనం చూడగలుగుతున్నాం. ప్రేమ అన్నిటినీ ఓరుస్తుందంటండి, అన్నిటినీ ఓరుస్తుంది. అది ఆ ప్రేమ అన్నిటినీ ఎందుకు ఓరుస్తుందనే మాట మనం చూడగలిగితే 4వ అధ్యాయం 4వ వచనములో ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపును. దేవుడికి స్తోత్రం చెప్పండి. ప్రేమ దీర్ఘకాలము సహిస్తుంది, దయ చూపుతుందంట. అంటే ఓర్పుతో సహనముతో ఉంటుంది. అదే కొరింథీల్లో ప్రేమ అమర్యాదగా నడవదు అనే మాట 5వ వచనములో మనం చూడగలుగుతున్నాం. అమర్యాదగా నడవదు అనే మాట మనం చూడగలుగుతున్నాం. ప్రేమ అమర్యాదగా నడవదు. ప్రేమించే వాళ్ళు ఎప్పుడు కూడా అందరినీ ప్రేమిస్తుంది.
పెద్దవారిని చిన్నవారిని గౌరవిస్తుంది. చెడు ఆలోచనలతో ఉండదు, చెడు మాట్లాడదు, చెడు తలంపులతో కూడా ఉండదు. దేవుణ్ణి నమ్ముకోలేనప్పుడు వస్తాయి అనేక రకాల చెడు. కానీ దేవుణ్ణి నమ్ముకున్న వారు అమర్యాదగా నడవరంట. మంచివమ్మ, మంచి వ్యక్తి అమ్మ, వినయం ఉందమ్మా ఈ వ్యక్తిలో అంటారంట. మరి నెంబర్ 3, త్వరగా కోపపడదు. ఈ యొక్క కొరింథీ 13లో 5వ వచనంలో చూస్తే త్వరగా కోపపడదు అని ఉంటుంది. ప్రేమ త్వరగా కోపపడదు. సందర్భం బట్టి ఏమన్నా ఒకలా తప్పు చేస్తే గర్దించి హెచ్చరించి మరలా ప్రేమిస్తుంది. త్వరగా కోపపడి గుబుక్కుని చేయి చేసేసుకుంటారు కొంతమంది, అలా ప్రవర్తించదు. తర్వాత ప్రేమ డంబముగా ప్రవర్తించదు. అదే కొరింథీ 13వ అధ్యాయంలో 5వ వచనంలో డంబముగా ప్రవర్తించదు అనే మాట మనం చూడగలుగుతున్నాం. నాలుగో వచనంలో ఉంది. హల్లెలూయా. 4వ వచనంలో క్లియర్గా ఉంది, డంబముగా ప్రవర్తించదు అనే మాట మనం చూడగలం. రెండో లైన్లో ప్రేమ డంబముగా ప్రవర్తించదు. ఏదైనా ఎవరికన్నా సహాయం చేశాక 10 మందికి వెళ్ళి వాళ్ళకి సహాయం చేశానండి, సహాయం చేశానండి. రెండు, మన దగ్గర ఏమీ లేకపోయినా ఉన్నదని డప్పులు కొట్టుకొని మాట్లాడతారు, అలాగ ఉండదు. అణిగి మెనిగి ఓర్పు సహనంతో ఒక సాధువులా ఉంటుందంట, డంబముగా ప్రవర్తించదు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నెక్స్ట్ ప్రేమ నేను నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను.